Om Sairam. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. పురాణ పురుష యోగిరాజ శ్రీ శ్యామాచరణ లాహిరి మొదటి అధ్యాయం. ఆవిర్భావం. శ్యామాచరణ్ ఇలారా. కొండగుట్టల్లో ప్రతిధ్వనిస్తున్న ఈ స్వరం శ్యామాచరణుల చెవుల్లో మారుమోగుతున్నది. శ్యామాచరణులు చకితులయ్యారు. దట్టమైన అడవి పెరిగిన ఈ కొండ ప్రాంతంలో పేరు పెట్టి పిలిచిన వారెవరు? అసలు తన పేరెలా తెలిసింది? ఇంతలో కొండ కొమ్మున సౌమ్యమూర్తి అయిన ఒక సన్యాసి నిలబడి ఉండడం కనిపించింది శ్యామాచరణులకు. ఆయనే తనను పేరు పెట్టి పిలుస్తున్నారు. కార్యకారణ సంబంధం లేని, నమ్మలేని ఈ సంఘటనతో శ్యామాచరణుల మనస్సు ఒక విచిత్రమైన శంకతో ఊగిసలాడింది. ఈ సందిగ్ధ సంశయ స్థితిలోనే శ్యామాచరణులు ముందడుగు వేశారు. కొండకొమ్మకు చేరేసరికి అక్కడొక మహాముని సిద్ధ మహాత్ములు మధుర దరహాసంతో తమను దగ్గరకు పిలిచారు. ఆ మహర్షి నేత్రాల్లో పితృప్రేమ తలుక్కుమంటున్నది. ఎక్కువ కాలం ఎడబాటు అనుభవించిన తరువాత ప్రవాసంలో ఉన్న కొడుకు తిరిగి వచ్చినప్పుడు తండ్రికి కలిగేటంత ఆనందం ప్రసన్న చిత్తులైన ఆ మహామునికి కలిగింది. అంత ఆనందంతోనూ శ్యామాచరణులను ఆప్యాయంగా దగ్గరకు చేరబిలిచినారు. తరువాత ఆ మహర్షి ఇలా అన్నారు: ఏమిటి శ్యామాచరణ్, నువ్వు నన్ను గుర్తుపట్టనే లేదా? ఇక్కడకు ముందెప్పుడూ వచ్చినట్లు కూడా గుర్తులేదా? ఈ పులి తోలును, ఈ కమండలాన్ని కూడా గుర్తుపట్టలేకపోతున్నావా? అంతా మరిచిపోయావా? శ్యామాచరణులు ఏదీ గుర్తుపట్టలేకపోయారు. నేనైతే ఇక్కడికెప్పుడూ రాలేదండి అన్నారు. చూడు శ్యామాచరణ్, ఇదంతా మహామాయా నాటకం. అదే నీ జ్ఞాపకానికి ముసుగు కప్పేసింది. ఆ తరువాత ఆ మునివరులు మెల్లగా శ్యామాచరణుల్ని తాకారు. ఒక్క రెప్పపాటులో శ్యామాచరణుల ఎదుట ఉన్న సమస్త విశ్వము అదృశ్యమైపోయింది. అప్పుడే పూర్వజన్మ సంగతులన్నీ గుర్తుకు వచ్చాయి. ఆ వెంటనే శ్యామాచరణుల కళ్ళల్లో నీళ్లు నిలిచాయి. చటుక్కున మునివరుల పాదాల మీద వాలారు. జన్మ జన్మాంతరాల ఆత్మీయ వ్యక్తిని మళ్లీ ఈనాడు కలుసుకున్నట్లు అనిపించింది. అనేక యుగాల కాలం సంతప్తుడు, దుఃఖితుడు అయిన సంసారి తనలోని దేవతను చేరి ఇలా ప్రార్థిస్తాడు: మహాప్రభు అంతర్యామి, మేము సంసార జీవితం గడుపుతూనే నిన్ను పొందడానికి వీలైన సాధనా మార్గం మాకు చూపించు. సంసార జీవితానికి దూరమై మేము సాధన చెయ్యలేము. అందుచేత ఓ మహాప్రభు, తాము స్వయంగా గృహస్థ జీవనం చేస్తూ ఇతర గృహస్థులకు ఈశ్వర ప్రాప్తి పొందే సహజమైన సత్యమైన మార్గాన్ని చూపించే మార్గదర్శినెవరినైనా పంపు.
ఇప్పటిదాకా మనుష్యుడి ద్వారా అనుభవము, జ్ఞానము ప్రాప్తమవుతూ ఉన్నప్పటికీ మార్గదర్శులుగా వచ్చిన వాళ్ళంతా ఇల్లు విడిచి వచ్చిన వాళ్ళు సన్యాసులో లేదా గృహస్థాశ్రములుగా ఉంటూ ఇతరుల మీదే పూర్తిగా ఆధారపడి బతుకుతూ గడుపుతున్న వాళ్ళు అవుతూ వచ్చారు. కానీ మామూలు గృహస్థుడిలా తాను వాళ్ళ మధ్యే ఉంటూ వాళ్ళతో కలిసిమెలిసి ఉంటూ వాళ్ళకి దారి చూపించగల మార్గదర్శకుడు ఈ యుగంలో బొత్తిగా కనిపించడు. బహుశా ఇంతకాలానికి అంతర్దేవత అతని ప్రార్థనను విన్నట్టుంది. ఇందువల్ల ఇప్పుడు కృష్ణనగర్ దగ్గర ఉన్న ఘర్నీ గ్రామంలో గృహస్థుడైన ప్రతి ఒక్క వ్యక్తి అపరిమితానందంలో మునిగి ఉన్నాడు. గ్రామంలోని స్త్రీ పురుషులందరూ దేవ శిశువు రూపం ధరించి ఈ భూమి మీద అవతరించిన మహాజ్యోతిని వేద మంత్రోచ్చారణ మంగళ స్వరాలతో ఆవాహన చేసి దర్శనం చేసుకుంటున్నారు. నేను మీ మధ్యనే ఉంటాను, మీలాగే ఉంటాను అన్నది ఆ దేవశిశువు అమరవాణి. మీకు దూరమయ్యి మీ నుంచి వేరుపడి మళ్ళీ మీ మధ్యకు వచ్చి మార్గం చూపించే వాళ్ళలా నేను మీకు మార్గం చూపించను. కానీ మీ వంటి గృహస్థులు సంసార జీవనం సాగిస్తూ దుఃఖాలు, కష్టాలు, పేదరికం, శోకం, క్లేశం సహిస్తూ జీవితాన్ని ఎలా గడుపుతుంటారో అలా నేను కూడా అలాంటి స్థితుల్లోనే ఉంటూ మీకు ఈశ్వర ప్రాప్తికి సాధనా మార్గం చూపిస్తాను. ఓం సాయిరామ్. జై గురుదత్త, శ్రీ గురుదత్త.